Five best shows or movies that you like, anything that you're watching.
ఇప్పుడు మనకున్న పనులకి I'm not watching, సమస్య లేదు అసలు.
అదే time లేదు,
ఎప్పుడైనా బ్రేక్ దొరికినప్పుడు I would like to go back to cinemas. అంటే నేను ఫార్మేటివ్ ఇయర్స్లో చూసిన ఫిలిమ్స్ని నేను వెళ్ళి మళ్ళీ ఒకసారి చూస్తాను. ఇంకా ఫ్రెంచ్ ఫిలిమ్స్ ఎక్కువ చూస్తాను, because అందులో పోయట్రీ ఉంటుంది, లవ్ ఉంటుంది.
ఏంటవి? యా,
ఒకసారి ఇంకా అవి అరి ఇంకా అవి మరీ ఎక్కువైపోయాయి అన్నప్పుడు suddenly I jump into Korean action dramas చూస్తూ ఉంటాను.
ఓకే
సో అంటే ఇది ఫేవరెట్ అని చెప్పడానికి నాకు లేదు.
ఓకే. పోనీ కొన్ని తెలుగు సినిమా పేర్లు ఏమైనా చెప్పగలుగుతారా which might have influenced you or you like?
I like అంటే చాలా ఉన్నాయి. నేను రోజు అన్నం తినేటప్పుడు టీవీ పెట్టుకొని నువ్వు నాకు నచ్చావు వందసార్లు చూస్తాను, మన్మధుడు చూస్తాను.
అవునా?
అది ముందు ఆడకపోతే ఇక్కడ నేను తిన్ను.
ఓహో, నువ్వు నాకు నచ్చావు, మన్మధుడా?
నువ్వు నాకు నచ్చావు, మన్మథ్, ఎనీథింగ్ కామెడీ మట్టుకే ఉన్నవి అంటే అట్లా అవి నేను ఎక్కువ చూడడానికి ఇష్టపడతాను.
ఓకే ఓకే.
తినేటప్పుడు రౌద్రాలు అట్లని కాదు, అంటే సి హ్యాపీ కాన్వర్జేషన్స్ ఉన్నప్పుడు ఫుడ్ తినేటప్పుడు బాగుంటుంది ప్లెజెంట్గా.
అంటే అరుగుతుందంటారా బాగా ఆ టైంలో? కరెక్ట్ కరెక్ట్.
ఎగ్జాక్ట్లీ
లేదంటే మనం ఇప్పుడు ఏదైనా ఒక న్యూస్ వాళ్ళది డిబేట్ జరుగుతోంది, ఆ టైంలో మనం అన్నం తింటున్నాము,
అలా నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు అలా చూసేవాళ్ళు.
అలా చూసావా బాగా కారంగా వెళ్ళిపోతుంటుంది అనమాట లోపలికి.
ఎదురుగా ఏదైనా కావాలి బాగా స్టిమ్యులేట్.